హలో ఫ్రెండ్స్, ఈ రోజు IKEA అన్నమాట. అంటే ఈ వీక్ IKEAకు వెళ్తున్నాము మనము. ఇప్పుడు ఈ వీక్, ఈ రోజు మండే కాబట్టి ఈ IKEAలో ఈ వీక్ అంతా మనకు దసరా సేల్ నడుస్తుంది. ఆ, దసరా అంటే బతుకమ్మ దసరా. ఇది అమెరికన్ కంపెనీ అయినా మన ఇండియాలో పెట్టిన తర్వాత వాళ్ళు మన ఫెస్టివల్స్ ని తెలుసుకొని ఈ దసరా, దివాళీ అలా కూడా పెడుతున్నారు. సో ఇప్పుడు మనకు IKEAలో ఆ, ఏంటి అంటే సెవెంటీ పర్సెంట్ ఆఫర్ సేల్ నడుస్తుంది. ఇప్పుడు మనం ఎంట్రన్స్ లో ఉన్నాము, గేట్ ఎంటర్ అవుతున్నాం అన్నమాట. సో ఇదంతా ఒకే ఫ్లోర్ లో ఉంటుంది. అంటే ఫస్ట్ సెకండ్ అలా ఫ్లోర్స్ ఉండవు, ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ లోనే ఉంటుంది. ఏంటి అని అంటే ఆ, నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే ఊరికే లిఫ్ట్లు ఎక్కడం, ఎస్కలేటర్స్ ఎక్కడం పెద్దవాళ్ళకి కష్టం కాకుండా, కాకపోతే మనము మరీ ఏజ్ పర్సన్స్ కింద వెళ్తే టూ వీలర్ తీసుకునేది, ఎందుకంటే చాలా పెద్దగా ఉంటుంది కాబట్టి టూ వీలర్ కనుక తీసుకుంటే ఈజీగా పెద్దవాళ్ళకు చూపిస్తూ వాళ్ళకి కొంచెం టైం పాస్ కూడా అవుతుంది. ఎందుకు అంటే అన్ని ఫర్నిచర్స్ ఉంటవి ఇక్కడ, హోమ్ ఫర్నిచర్స్ అంటారు కదా, అన్ని ఉంటాయి. ఇవి డైనింగ్ టేబుల్ చైర్స్ పైన లేకపోతే డ్రాయింగ్ టేబుల్ చైర్స్ పైన వేసుకునే ఈ మ్యాట్స్ ఉన్నాయి చూడండి, అంటే పిల్లోస్. ఇది ఫార్టీ నైన్ రూపీస్. చాలా సాఫ్ట్ ఉంటుంది. మనము కంప్యూటర్ చైర్ పైన కూడా వేసుకోవచ్చు, ప్లస్ డైనింగ్ టేబుల్ చైర్స్ పైన కూడా వేసుకోవచ్చు. ఇలా కూడా ఉన్నది. ఇది కూడా ఫార్టీ నైన్ రూపీస్. ఇలా కూడా ఉన్నది చూడండి. ఇది బాస్కెట్ చూడండి, యాక్చువల్ అయితే సెవెంటీన్ నైన్టీ నైన్ అయితే ఇప్పుడు మనకు థౌజండ్ రూపీస్ కే దొరుకుతుంది. ఈ టేబుల్ ల్యాంప్స్ చూడండి ఎంత బాగున్నాయో. Two thousand four hundred ninety.
ओ इतना छोटा है।
Actually అయితే త్రీ థౌజండ్ రూపీస్ ఉంది, ఇది two thousand four hundred ninety rupees.
हाँ हाँ।
ఇక్కడ అన్ని కంప్యూటర్స్ చైర్స్ అన్ని ఆఫర్ లో ఉన్నాయి. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్ అన్నమాట. ఇది small dustbin thousand rupees. Table size కావాల్సినంత ఇంక్రీజ్ డిక్రీజ్ కూడా చేసుకోవచ్చు అన్నమాట. అతను చూపిస్తున్నాడు కదా, సో అది.
ఇవన్నీ కంప్యూటర్కి సంబంధించిన చైర్స్ కదా, మీరు అన్ని చూస్తున్నారు. ఇవైతే thousand rupees, seven hundred rupees, fifteen hundred rupees అలా ఉన్నాయన్నమాట. సో అంటే కంప్యూటర్కి సంబంధించిన ఈ చైర్స్ అంటే చాలా తక్కువ కాస్ట్లో ఈ వీక్ అన్నమాట. ఈ వీక్ వరకే ఉంటుంది, మళ్ళీ నెక్స్ట్ వీక్ మళ్ళీ చేంజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇది అంటే ఎక్విప్మెంట్స్ కదా, మనము I mean అంటే ప్లంబర్ వర్క్ చేసుకోవడానికి అలాంటివి అన్నమాట. సో అన్నీ ఉంటవి. ఇది టూ సెట్స్ సిజర్స్ అన్నమాట. మొత్తం ఐకియాలోని హైయెస్ట్ సేల్ అన్నమాట ఇది. ఇది one fifty nine, one twenty nine అలా కూడా ఉన్నవన్నమాట. సో మీరు తప్పకుండా పర్చేస్ చేయొచ్చు. కిచెన్ సెటప్ మనం ఎలా సెట్ చేసుకోవాలి, స్మాల్ కిచెన్ లో ఎలా ఆర్గనైజ్ చేసుకోవాలి, అన్ని చిప్ చిమ్నీతో సహా వాళ్ళు సెటప్ చేసి పెట్టారనమాట. మనం ఇలా ఆర్గనైజ్ చేసుకోవచ్చు అని చూపించడానికి ఇది అన్నమాట. అంటే చాలా చిన్న ప్లేస్ లో ఎంత బాగా ఆర్గనైజ్ చేసుకోవచ్చో ఈ ఐకియాలో మనము చూసి మనం ఆర్గనైజ్ చేసుకోవచ్చు అనమాట. ప్రతి వస్తువును ఎంత అంటే ఎంత బాగా సెట్ చేసి చూపిస్తారంటే అంత బాగా సెట్ చేసి చూపిస్తారు. దీనికి కూడా ఆఫర్ సేల్ ఉంటుంది.
ఇది Thousand rupees.
ఆ ఇది అన్నమాట.
ఈ స్పూన్స్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ రూపీస్ అలా ఉన్నవి అన్నమాట.
ఇది కిచెన్ కి సంబంధించిన సెటప్ అన్నమాట.
అంటే అన్ని తక్కువ రేంజ్ లో ఉన్నవి.
ఎంత బాగుంది. బాటిల్స్ ఇలా ఆర్గనైజ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇది స్టవ్, ఇది మోడర్న్ కిచెన్. ఇవన్నీ మన మసాలాలు వేసుకోవడానికి, ఇవన్నీ ఇదంతా మసాలాలు వేసేయడానికి. ఇది ఒక ర్యాక్, ఇదొక ర్యాక్. మళ్ళీ మనం సెట్ చేసుకోవచ్చు. ఇక్కడ చిన్న చిన్న బాటిల్స్ పెట్టుకోవడానికి, కొంచెం పెద్ద బౌల్స్ పెట్టుకోవడానికి. ఇది ర్యాక్. ఇది సింక్ కింద ఐటమ్స్ మనం ఇలాంటి పెట్టుకుంటే ఇక్కడ మనం సెటప్ చేసుకోవచ్చు. ఇవన్నీ వెజిటేబుల్స్ బ్యాగ్.
ఇవి వచ్చి డైనింగ్ టేబుల్ అన్నమాట. డైనింగ్ టేబుల్ లో మనం ఎలా ఆర్గనైజ్ చేసుకోవాలి ఆ అన్ని అన్నమాట.
వస్తారు.
Sauce bottles and cup, tea cup, coffee cup సంబంధించిన అన్ని ఇక్కడ పెట్టి ఆర్గనైజ్ చేస్తారు. ఇవి కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఇప్పుడు మళ్ళీ మనం ఇంకొక కిచెన్ సెటప్ చూస్తున్నాము.
ఆఫర్ సేల్ అన్నమాట. ఇది ఇంకొక కిచెన్.
అంటే ఇక్కడ వీళ్ళ IKEA వాళ్ళది ఏంటి అంటే మన చిన్న ప్లేస్ లో మనం ఎలా ఆర్గనైజ్ చేసుకోవాలని ఒక ఐడియా అన్నమాట. సో మనం ఇలా కావాలి అని అంటే ఇలా పర్చేస్ చేసుకోవచ్చు. వాళ్ళకు ఈ మోడల్ చెప్తే వాళ్ళు చేసిస్తారనమాట.
ఇవి చూడండి, కిచెన్ కి సంబంధించినవి అన్నమాట బౌల్స్. ఒక్కొక్కటి చాలా చాలా వెయిట్ ఉన్నవి. ఇది ఆఫర్ లో మనకు ఇది టోటల్ గా fourteen thousand nine hundred ninety rupees. మొత్తం kitchen setup plus stove, cookers ఇవన్నీ కలిపి. ఇవి చాలా వెయిట్ ఉన్నాయి అనమాట. నార్మల్ గా నార్మల్ బౌల్స్ కాదు, మనం ఏవి చేసుకున్నా గానీ అసలు మాడిపోవు, అలా ఉన్నాయన్నమాట. ఇది ఒక కుక్కర్ ఉంది చూడండి. ఇది కుక్కర్, స్టీల్ కుక్కర్ అన్నమాట. అస్సలు మాడదు.
ఇప్పుడు వచ్చి మనం క్రాకరీ సెక్షన్కి వచ్చామన్నమాట. ఇవి కూడా seventy five percent offer sale నడుస్తుంది. చాలా యూనిక్ ఉన్నాయి అన్నమాట ఈ క్రాకరీ ఐటమ్స్ అనేవి. కూల్ డ్రింక్స్ అండ్ ఫ్రూట్ juices ఇవన్నీ చేసుకోవడానికి, అంటే మనం డ్రింక్ చేయడానికి అన్నమాట. సో ఇవి కూడా ఆఫర్ నడుస్తున్నవి, తప్పకుండా మనం విజిట్ చేయొచ్చు. ఇది ఇంకొక కిచెన్ అన్నమాట.
డిషెస్ అన్నమాట. ఇవి మనకు ఆఫర్ లో ఇప్పుడు నడుస్తున్నాయి. ఏంటంటే ఇది వన్ ట్వంటీ నైన్ రూపీస్ కి వన్ పీస్ అన్నమాట. మామూలుగా అయితే టూ ట్వంటీ నైన్, ఇప్పుడు ఆఫర్ నడుస్తుంది కాబట్టి వన్ ట్వంటీ నైన్. ఈ బౌల్స్ కూడా సేమ్ అంతే చూడండి. ఇది వన్ ట్వంటీ నైన్ రూపీస్ కి అనమాట. మనము సేమియా పాయసం అలాంటివి తీసుకోవడానికి ప్లస్ కర్రీస్ టేబుల్ పైన సెట్ చేసుకోవడానికి కూడా బాగా యూజ్ అవుతుంది. వన్ ట్వంటీ నైన్ రూపీస్ ఇది.
ఇక IKEA కు సంబంధించిన వీక్ వీక్ పెడుతూ ఉంటాను, లైక్ చేయండి.